హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వాహనమిత్ర పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వాహనమిత్ర పథకం కింద లబ్ధిదారులకైతే 15,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అయితే ఏ తారీఖున జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి ఏంటంటే అక్టోబర్ 1 తారీఖున అకౌంట్లోకి 15,000 రూపాయలు జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాహనమిత్ర పథకం కింద ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ నెల 13 నాటికి ఉన్న పాత జాబితాను పరిశీలించడం అయితే జరుగుతుంది. కొత్త వారు ఈ నెల 17 నుంచి 19 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ నెల 22వ తేదీ వరకు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేసి 24న అర్హుల జాబితాలను అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. అక్టోబర్ 1న అకౌంట్లో నగదు జమ చేస్తారని చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 2.90 లక్షల మందికి లబ్ధి చేకూరనున్నట్లు సమాచారం. సో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోరో వాళ్ళు 17 నుంచి 19 వరకు అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించారు.